వెండితెర మీద హీరోయిన్లుగా స్పెషల్ ఐటమ్ సాంగ్స్ లో కనిపించి ఒక్క సాంగ్ తో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే కేవలం సినిమాల్లో పాటలు మాత్రమే కాకుండా ఒకప్పుడు ఓ ట్రెండ్ ని క్రియేట్ చేసింది మ్యూజిక్ ఆల్బమ్స్. కేవలం మ్యూజిక్ ఆల్బమ్స్ తో కూడా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, యావత్ భారతదేశం అందరినీ మ్యూజిక్ లవర్స్ ని చేసిన super duper hit music album songs ఎన్నో ఉన్నాయి. అలాంటి సాంగ్స్ లో నటించిన యాక్ట్రెస్లు కూడా హీరోయిన్లుగా, స్టార్ హీరోయిన్లుగా, మ్యూజిక్ ఆల్బమ్ హీరోయిన్స్ గా ఇండస్ట్రీని షేక్ చేసిన వాళ్ళే. అలా ఒకే ఒక్క సాంగ్ తో అందరికీ గుర్తుండిపోయి యావత్ భారతదేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసి అందరము కాటాలగా అని కుర్రకారు గుండెల్ని గుచ్చేసిన ఆ టాప్ యాక్ట్రెస్ ఇక లేదు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసింది. అవునండి, వినడానికి షాకింగ్ గా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఈ హీరోయిన్ గురించే. మరి ఆ హీరోయిన్ ఎవరో కాదండి, కాంటాలగా ఆల్బమ్ తో మనల్ని అలరించి యావత్ భారతదేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసిన ఆల్బమ్ సాంగ్ అయిన కాంటాలగా సాంగ్ లో నటించిన షెఫాలి. ఇక షెఫాలి జరివాలా వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టిన షెఫాలి వయసు ఇప్పుడు నలభై మూడేళ్లు. ఇక మోడల్ గా తన కెరియర్ ని ప్రారంభించి ముంబైలో ఎన్నో కమర్షియల్ యాడ్స్ కి మోడల్ గా పనిచేస్తూ వచ్చిన ఆమె కెరియర్ ని మలుపు తిప్పిన మ్యూజిక్ ఆల్బమే కాంటాలగా. ఇక ఆ మ్యూజిక్ ఆల్బమ్ తో ప్రతి ఒక్కరి ఫేవరెట్ యాక్ట్రెస్ గా మారిపోయి యావత్ భారతదేశాన్ని ఒక ఊపు ఊపేసింది. ఇక అలా వచ్చిన క్రేజ్ తో, హ్యూజ్ స్టార్డమ్ తో, గుర్తింపుతో ఆ తర్వాత ఎన్నో మ్యూజిక్ ఆల్బమ్స్ లోను, ఎన్నో హిందీ సినిమాల్లోనూ, అంతేకాకుండా ఎన్నో రియాలిటీ షోస్ లోను, డాన్స్ షోస్ లో కూడా పాల్గొంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నాచ్ బలియే త్రీ, నాచ్ బలియే సెవెన్, అంతేకాకుండా పరాత్యాగి, ముఖ్యంగా బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ హిందీ సీజన్ థర్టీన్ లో కూడా పాల్గొనడం జరిగింది. అలా ఓ యాక్ట్రెస్ గా మంచి గుర్తింపు, డాన్సర్ గా హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకుంది షెఫాలి అతి తక్కువ సమయంలోనే. ఇక తన కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే ప్రముఖ బాలీవుడ్ మ్యూజిషియన్ అయిన హర్మీత్ సింగ్ ని పెళ్లి చేసుకుంది. రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్న ఆమె రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మనస్పర్ధల కారణంగా భర్తతో విడిపోయి ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పరాత్యాగి అనే వ్యక్తిని రెండో పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది. ఇక అలాంటి షెఫాలి కేవలం మ్యూజిక్ ఆల్బమ్స్ లో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకుంది. ఇక హిందీలో ముత్సే షాదీ కరోగి, అంతేకాకుండా కన్నడలో పుతూరు, వెబ్ సిరీస్ అయిన బేబీ కమ్నా వంటి సిరీస్ లో కూడా నటించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే Googly Googly, Nach Baliye five, Nach Baliye seven, Bigg Boss thirteen season, అంతేకాకుండా షల్తాని రెష్మాని అంటూ టెలివిజన్ లో ప్రసారమయ్యే పలు షోస్ లో కూడా పాల్గొంది. అలాంటి షెఫాలి మోడల్ గా తన కెరియర్ ని ప్రారంభించి ఒక మ్యూజిక్ ఆల్బమ్ తో కాంటాలగా గర్ల్ గా యావత్ భారతదేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసింది. పైగా తానిచ్చిన ఎన్నో ఇంటర్వ్యూస్ లో తనకి ఇలా ఓ కాంటాలగా గర్ల్ గా ప్రత్యేకమైన గుర్తింపు రావడం, తనని అలా అందరూ అలా గుర్తుంచుకోవడం తనకు ఒక మంచి రివార్డ్ అని, ఇంతవరకు ఎవరికీ లేని గుర్తింపు తనకు అలా ఉందని, ఇలా అందరి గుండెల్లో ఇలా చిరస్థాయిగా నిలిచిపోవాలన్నదే నా కోరిక అంటూ చెప్పుకొచ్చింది. ఆ విధంగా ఓ మోడల్ గా, యాక్ట్రెస్ గా అందరికీ గుర్తుండిపోయిన షెఫాలి అకస్మాత్తుగా గుండెపోటుతో కార్డియాక్ అరెస్ట్ అవ్వడం వల్ల ఈ రోజు కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసింది. ఎంతో ఆరోగ్యంగా ఉన్న ఆమెకి ఉన్నట్టుండి గుండెలో నొప్పిగా ఉందని చెప్పడం, వెనువెంటనే ఆమె భర్త పరాగ్ త్యాగి హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పటికీ మార్గ మధ్యలోనే కార్డియాక్ అరెస్టుతో కన్ను మూసింది అంటే డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన హెల్త్ రిపోర్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన అని చెప్పాలి. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులు మరియు ఫాలోవర్స్, ఆమె సన్నిహితులు, ఇటు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక్క పాటతో యావత్ భారతదేశాన్ని ఒక ఊపు ఊపేసి అందరికీ గుర్తుండిపోయిన కాటాలగా గర్ల్ ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ భర్త, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, ఈ నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.